దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. మంచిదండి. ఈ శ్రేష్టమైన సమయమందు దేవుని యొక్క మాటలు మనము ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 24వ వచనము
చదువుకొని వాక్యాన్ని మనము ధ్యానము కొనసాగిద్దాం. దీనిని విరిచి, ఇది మీ కొరకైన శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీనిని చేయుడని చెప్పెను. ఈరోజు అంశము నన్ను జ్ఞాపకము చేసుకునిడి. ప్రభువైన యేసు క్రీస్తు వారు తను ఈ లోకాన్ని విడిచి ఆయన ఆరోహణమైన తర్వాత సర్వమానవాళికి ప్రభువిచ్చిన ఆజ్ఞల్లో అతి గొప్పది, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించండి. అంత మాత్రమే కాదు, సంఘ సహవాసంలో ప్రభురాత్రి భోజన సంస్కారపు ఆరాధనలో పాలు పంపులు పొందినటువంటి మనందరినీ ప్రభు అడుగుతున్న ప్రశ్న, మీరు నన్ను జ్ఞాపకము చేసుకునుడి, నన్ను జ్ఞాపకం చేసుకునుడి. ఈ మాటలను మనము అర్థం చేసుకోగలిగితే ఏం జ్ఞాపకం చేసుకోవాలో ప్రభువు మనకు చాలా స్పష్టంగా చెప్పారైనా.
కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము 26వ వచనము.
మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. ప్రభు యొక్క జనన మరణ పునరుత్థానాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నామన్న సంగతిని మనం చూడగలుగుతూ ఉంటాం. ఒక మనుష్యుడు ఇంకో మనుష్యుని జ్ఞాపకం చేసుకోవటానికి 2 సంవత్సరాలు పట్టినట్లు మనం బైబిల్లో చూడగలుగుతూ ఉంటాం. యోసేపు పానదాయకుడు జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి సన్నివేశాన్ని మనం చూడగలుగుతూ ఉంటే, యోసేపు తాను చెరసాల్లో ఉండేటప్పుడు పానదాయకుడు, భక్ష్యకారుడు అనే ఇద్దరు వ్యక్తులను చెరసాల వేయటం మనం చూస్తూ ఉంటాం. భక్ష్యకారుడు అనగా రొట్టెలు అందించేవాడు, పానదాయకుడు అనగా ద్రాక్షారసము ఇచ్చినవాడు అని. ఈ సన్నివేశాన్ని మనం అర్థం చేసుకోవాల్సి వస్తే, ఆ రోజు ఫరో యొక్క జన్మదినము, తను తీసుకున్నటువంటి ఆహారము కలుషితమయ్యింది. తనకి మరణానికి సమీపించినంత సమస్య ఏర్పడినట్లు చూడగలుగుతూ ఉంటాం. తీసుకున్న ఆహారం వలన లేక పుచ్చుకున్న పానీయమైన ద్రాక్షారసం వలన సమస్య వచ్చిందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇద్దరిని చెరసాలకి వేసేటప్పుడు యోసేపు ఆ చెరసాల్లో చేయని నేరానికి శిక్ష అనుభవిస్తున్నప్పుడు వారికి వచ్చిన యొక్క కలభావాన్ని దేవుని ఆత్మచేత తన జవాబు చెప్పటం చూస్తూ ఉంటాం. ఆ సమయమందు యోసేపు పానదాయకునికి మరలా రాజు గిన్నిచ్చినటువంటి అవకాశం కలుగుతుందని, భక్ష్యకారుడిని ఉరివేయటం జరుగుతుందని కలభావం చెప్పినటువంటి యోసేపు తన యొక్క మేలు పొందుకున్న వ్యక్తితో చెప్పిన మాట, నువ్వు మరలా రాజుకు గిన్నెందించినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనము. ఆది కాండము 40వ అధ్యాయము 14 ఈ మాటల్ని మనము చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నాయందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము. 23వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అయితే పానదాయకుల అధిపతి యోసేపుని జ్ఞాపకం చేసుకొనక అతన్ని మరిచిపోయెను. మేలు పొందుకున్నటువంటి వ్యక్తి యోసేపును మర్చిపోవటము మనం చూడగలుగుతుంటాం. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ప్రభుని యేసు క్రీస్తు వారు మనకు చేసిన మేలు ఎంత ఉన్నతమైందో, మన పాప విమోచన క్రయధనంగా ప్రభుని యేసు క్రీస్తు వారు మన కొరకు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి తన విలువైన ప్రాణాన్ని పణంగా పెట్టి మనకి నిత్యత్వాన్ని ప్రసాదించినటువంటి ప్రభువైన యేసు క్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకోవలసిన వారమై ఉన్నాము. యోసేపుని పానదాయకుడు మర్చిపోయాడు. మరలా 2 సంవత్సరాల తర్వాత ఫరోకి కల వచ్చేటప్పుడు పానదాయకుడు యోసేపుని జ్ఞాపకం చేసుకోవటం మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క కార్యాలు ఎంత గొప్ప. మానవుని యొక్క స్వభావం దేవుడిచ్చిన మేలు తీసుకుని తీసుకుని దేవుణ్ణి మర్చిపోయినట్లు చూస్తూ ఉంటాం. కానీ దేవుడు చేసిన మేలు అద్భుతమైనవి. అది ప్రతినిత్యము మనం పొందుకో ఉన్నవారము, ఎన్నడూ మనం మర్చిపోకూడదు. God give give forgive, but man take take forget. దేవుడు ఇస్తూనే ఇస్తూనే మర్చిపోతున్నాయన, మానవులైన మనము తీసుకుని తీసుకుని దేవుడిని మర్చిపోతున్నామేమో. శ్రేష్టమైన సమయం అందు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క ఔన్నత్యాన్ని, ప్రభు యొక్క భోజన సంస్కారంలో చేతులు ఉంచినటువంటి మనము ప్రభు యొక్క జననాన్ని, ప్రభు యొక్క మరణాన్ని, ప్రభు యొక్క పునరుత్థానాన్ని మనం ప్రచురించవలసిన వారుగా ఉన్న మన సంగతిని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ద్రాక్షారసము ప్రభు యొక్క రక్తానికి సాదృశ్యమని, రొట్టె ప్రభు యొక్క శరీరానికి సాదృశ్యమని గుర్తెరిగి పుచ్చుకుంటున్న మనము ప్రతినిత్యము ఆయన జననాన్ని, మరణాన్ని, పునరుత్థానాన్ని ప్రచురించవలసిన వారమై ఉన్నాము. ఒక మనుషుడు మనుషుడి జ్ఞాపకం చేసుకోవడానికి 2 సంవత్సరాలు పడితే, మన రక్షకుడైన యేసు క్రీస్తు వారు మనుష్యుడిని జ్ఞాపకం చేసుకోవటానికి నిమిషం కంటే, సెకండ్ కంటే చాలా తక్కువ సమయం పట్టింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, సిలువలో ప్రభుతో కూడా శిక్షను అనుభవిస్తున్నటువంటి ఆ నేరస్తుడిగా మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త 23:42. ఆయన చూసి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది. అంతవరకు ఈ నేరస్తుడు ప్రభువుని దూషించాడు, అంతవరకు ఈ నేరస్తుడు ప్రభుని ద్వేషించాడు. ఎప్పుడైతే తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కాబట్టి వీరిని క్షమించమని ప్రభు చెప్పారో, ఆ మాట తన హృదయాన్ని తాకింది. యేసు వైపు చూడడం ప్రారంభించారు. యేసు వైపు చూడటం ఉన్న గొప్పతనాన్ని మనం గమనిస్తుంటే కీర్తన గ్రంథము 90వ సంకీర్తన 8వ చరణం ప్రకారం ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలు కనబడతాయి. ఆయన వైపు చూశాడు, తన పాపిని గ్రహించాడు, ఆయన ప్రభువు అని విశ్వసించాడు, ఆయన రాజ్యము శాశ్వతమైనదని గుర్తించాడు. ఇంత ఘోర పాపి ప్రభు వైపు చూసి ఆయన అర్థించినటువంటి ఆ ప్రార్థన, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనము, నన్ను జ్ఞాపకము చేసుకొనము. ఈ మాటను మనం గమనిస్తుంటే ప్రభువారు తక్షణమే నేడు నీవు నాతో పరదైసులో ఉందువు. ఈ శ్రేష్టమైన మాటను మనం గమనిస్తుంటే ప్రభుని యేసు క్రీస్తు వారు ఎంత ప్రేమ, ఎంత జాలి, దయ, కనికరం కలిగిన దేవుడు. నువ్వు ఎంత ఘోర పాపివైనా యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకొని నువ్వు హృదయంలో విశ్వసించి నువ్వు ప్రార్థిస్తే ఆయన రక్షించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. ప్రభునందు ప్రియులారా, ఆ నేరస్తుడు ప్రభుని దూషించాడు, ద్వేషించాడు, అపహాస్యం చేశాడు. అంత మాత్రం కాదు, వ్యంగ్యంగా మాట్లాడారు. కానీ ఆయన క్షమాగుణాన్ని చూసినటువంటి నేరస్తుడు యేసు వైపు చూస్తూ, యేసు వైపు చూస్తూ, భూదిగంత నివాసులారా ఆయన వైపు చూసి రక్షణ పొందండి.
ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆనాడు ఆ నేరస్తుడు యేసును చూసి రక్షణ పొందారు. ఆయన అర్థించాడు, అయ్యా నీవు నీ రాజ్యంలోకి వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఈరోజు ప్రభు మనకిచ్చిన భాగ్యము తనతో ఆ గొప్ప విందులో, ఆ నిత్యత్వంలో మనము కలిసి ప్రభుతో భోజనం చేసే ఆ భాగ్యం ఇచ్చారు. ఆయన నన్ను జ్ఞాపకం చేసుకున్న ప్రార్థన విన్నాడు ప్రభు. అనేకులు ఈ ప్రేమను, ఈ సత్యాన్ని తెలియక నశించిపోతున్నటువంటి ప్రజలు ఎంతోమందో విశ్వవాణి మిషనరీ పరిచర్య ద్వారా అలాంటి గ్రామాలకు వెళ్ళి ప్రభువుని మేము జ్ఞాపకం చేసుకొని ప్రభు యొక్క సువార్తను ప్రకటించటం ద్వారా ఎంతోమంది ప్రభు సన్నిధానికి రాగలుగుతున్నారు. మమ్మల్ని జ్ఞాపకం చేసి రక్షించుకున్న ఆ ప్రభు యొక్క జనన మరణ పునరుద్ధానాల్ని ఆ మారుమూల గ్రామాలకు వెళ్ళి ప్రచురించడానికి ప్రభు ఇచ్చిన భాగ్యము ఎంత గొప్పదో. రక్షించబడిన ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత ప్రభురాత్రి భోజన సంస్కారంలో చేతులుంచుతున్న మనం ఈ గొప్ప గురుతరమైన బాధ్యతను మనం కలిగి ఉన్నాము అన్న సంగతిని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. 2025 సంవత్సరాలుగా ప్రభు అడుగుతూనే ఉన్నాడు. ఎన్ని సందర్భాలు ప్రభురాత్రి భోజన సంస్కారంలో చేతులు ఉంచావో నాకు తెలియదు, కానీ ప్రభు ఈరోజు స్పష్టంగా అడుగుతున్నాడు, నీవు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావా? నీవు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావా? మనం జ్ఞాపకం చేసుకుంటే ఏం చెయ్యాలో ప్రభు వారు చెప్పారు. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలను త్రాగునప్పుడల్లా ప్రభు యొక్క మరణమును మీరు ప్రచురించెదరు, మీరు ప్రచురించెదరు. ఈ బాధ్యతను మనమందరము ఖచ్చితంగా పాటించవలసిన వారమై ఉన్నాము. ఆయన మరణమును, ఆయన జననమును, ఆయన పునరుద్ధానాన్ని మనం ప్రచురించాలి. మనం ప్రచురించకపోతే ఏ రీతిగా పాపి ప్రభు దగ్గరికి రాగలుగుతాడు? మన ప్రభు పని కొరకు ముందుకు వెళ్ళకపోతే ఏ రీతిగా ఆ గ్రామాలు మార్పు చెందుతాయి? ప్రభునందు ప్రియులారా, ఎంత శ్రేష్టమైనటువంటి భాగ్యాన్ని, ఎంత గురుతరమైనటువంటి బాధ్యతను ప్రభు మనకు అప్పగిస్తున్నారో. ఆయన ఎంత రిక్వెస్ట్గా ఈ మాటను మనం అడుగుతున్నారు. ఆయన ఈ రొట్టెని తిని ఈ పాత్రలను త్రాగునప్పుడల్లా మీరు నా మరణమును ప్రచురించెదరు, నన్ను జ్ఞాపకము చేసుకుంటకే ఇది చేయుడి, ఇది చేయుడి. వివేచన లేకుండగా ప్రభు బలలో చేతులుంచకూడదు. సమ్మతి లేకుండగా దేవుని యొక్క బలలో చేతులుంచకూడదు. పరిశుద్ధమైనటువంటి రొట్టె ద్రాక్షరసముగా మార్చబడ్డదని గుర్తించి ప్రభు శరీరం అని వివేచింపక త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే, శిక్షావిధి కలుగుటకే.
ఏదో తప్పదులే అని చెప్పో, తీసుకోవాలి కాబట్టి అని తీసుకుంటే ఆ రొట్టె ద్రాక్షరసం వల్ల మనకి ఏమాత్రం ఉపయోగం లేదు. అయితే అది ప్రభు శరీరమనియు ప్రభువు రక్తమని, నా కొరకు నా ప్రభు కలువరి శిలువలో మరణించారని గుర్తించుకొని మనము వినయ మనస్సు కలిగి ప్రభు యందు భయభక్తులతో తీసుకున్నప్పుడు మనం ఆశీర్వాదానికి వారసులమవుతాము. ప్రభు అంటున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకోండి. ప్రభు వారి యొక్క ఆదేశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యొక్క జననాన్ని, మరణాన్ని, పునరుద్ధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞాపకము చేసుకొని ఈ జనన మరణ పునరుద్ధానాల్ని మనం ప్రచురించవలసిన వారమై ఉన్నాము. విశ్వవాణి మిషనరీ పరిచర్యను బట్టి మేము ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ప్రభు యొక్క పిలుపుని అందుకొని మారుమూల కుగ్రామాలకి వెళ్ళి యేసు యొక్క ఔన్నత్యాన్ని, యేసు ప్రభువారి యొక్క గొప్పతనాన్ని ప్రచురించే భాగ్యాన్ని ప్రభువు మాకు అనుగ్రహించినందుకు మేము ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాము. ప్రభునందు ప్రియులారా, మా కొరకే మీరు ప్రార్థన చేయండి. మేము వెళ్ళే స్థలాలు, మేము చేసే పరిచర్య గ్రామాలు ఎన్నో ఆటంకాలు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు అయినప్పటికీ ప్రభు మా పక్షం నుండి తన నామ ఘనత కొరకే మమ్మల్ని ఆ స్థలాలకు పంపటము మేము ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాము. మీ వంతుగా మీరు ప్రార్థన చేయండి. ఇంకా ప్రభు నామం ఎరిగినటువంటి గ్రామాల కొరకు ప్రార్థించడమే కాదు, ప్రభువు మనల్ని ప్రేరేపిస్తే ఒక గ్రామాన్ని దత్తత చేసుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి అన్న ప్రభు యొక్క మాటకు లోబడే స్వభావం మనం ఉంటే, మనం వెళ్ళలేకపోతున్నాం, బల్ల తీసుకుంటున్నాం, పరిశుద్ధ బల్లలో చేతులు ఉంచుతున్నాం, ఆజ్ఞను గైకొనలేకపోతున్నాం, ఒకవేళ పానదాయకుని వలె మర్చిపోతున్నామేమో. కానీ దేవుడిచ్చిన అవకాశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనం వెళ్ళలేని పక్షాన వెళ్ళే మాలాంటి మిషనరీస్ కొరకు మీరు గుప్పిళ్ళు విప్పటం ద్వారా ప్రభువుని జ్ఞాపకం చేసుకున్నట్టే, ప్రభు యొక్క ఆజ్ఞను పాటించినట్లే. ఈ శ్రేష్టమైన సమయమందు ప్రభు ఇచ్చినటువంటి ఈ ప్రివిలేజ్ని మీ జీవితాల్లో మీరు అన్వయించుకుంటే ఎంత ఆశీర్వాదకరము. ఒక దినాన ప్రభు అడిగే లెక్కకు మనము సమాధానము చెప్పే పరిస్థితిలో మనం ఉండగలుగుతుంటాం. ప్రభువా, మేము వెళ్ళలేకపోయామయ్యా, వెళ్ళే మిషనరీస్ మేము పంపించామయ్యా, ఈ గ్రామంతా నీ సన్నిధానికి నడిపించారయ్యా, నడిపించిన మిషనరీ కుటుంబానికి ఎంత ఆశీర్వాదమో, వెనుకుండి మీ వంతు మీరు సహాయం చేసినందుకు ఆ ఆత్మల పంటలో మీకు భాగముందన్న సంగతిని మర్చిపోవద్దు. ఎన్నిక లేని మనలను ప్రభువు జ్ఞాపకం చేసుకొని పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూలోకానికి రిక్తుడిగా వచ్చి తన విలువైన ప్రాణాన్ని పణంగా పెట్టినటువంటి ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా?
ప్రభు కొరకు మనము కొంతైనా సమర్పణ జీవితంతో ముందుకు కొనసాగుతున్నామా? ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించారు, తన జ్ఞాపకం చేసుకోమని. ప్రభు మిమ్మల్ని దీవించారు, తన పరిచర్య జరిగించమని. ఒకవేళ మర్చిపోతున్నామా ఈ పని మంద కాదని? ప్రతి ఆ దినము మన ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడే మన జీవితంలో గొప్ప ఆశీర్వాదాల్ని మనం పొందుకుంటాం. ప్రభు అడిగినటువంటి ప్రశ్నకు మనమందరము జవాబుదారులుగా ఉన్నాం. మనమందరం ఖచ్చితంగా సమాధానం చెప్పవలసిన వారమై ఉన్నాము. ఈ రొట్టెని తిని ఈ పాత్ర త్రాగునప్పుడల్లా మీరు నన్ను జ్ఞాపకము చేసుకుంటే దీన్ని చేయండి. అంత మాత్రం కాదు, నా మరణమును ప్రచురించుడి. ఈ రెండు కార్యాలు మన జీవితంలో చాలా ప్రాముఖ్యమని గుర్తెరిగి దేవుని యందు వినయ భయభక్తులు కలిగి ప్రభు పనిలో ముందుకు సాగుదాం. ఆశీర్వాదానికి వారసులు అవుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి ధారాళంగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన తండ్రి, జీవం కలిగిన మా యేసే, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు మనుష్యుని జ్ఞాపకం చేసుకోవటానికి ఏపాటి వాడినైనా సిలువ మీద నేరస్తుడు తండ్రి యేసు, నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్న వెంటనే ప్రభువా నాయన, ఆ క్షణమే నేడు నీవు నాతో పరదైసులో ఉందు అని సెలవిచ్చిన దేవుడు అయ్యా. ఎంత భాగ్యం నాయనా, ఎంత ఘోరపాపినైనా క్షమించే దయగలిగిన దేవుడు తండ్రి. మమ్మల్ని క్షమించావు. మేము నిన్ను జ్ఞాపకం చేసుకుని నీ సువార్త పనిలో ముందు కొనసాగేటట్లు సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీకు మీ కుటుంబాలకు తోడయ్యుండి సంరక్షించి కాపాడును గాక. ఆమేన్.